Hello friends, welcome to serials adda. Friends, ఇది రిషి వసుధారాల ప్రేమ కథ part eight. ఫ్రెండ్స్, వన్ నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, ప్లీజ్ చూడండి ఫ్రెండ్స్ నచ్చితే. అలాగే ఇక కథలోకి వెళ్ళిపోతే సాక్షి కారణంగా రిషి వసు మధ్య అయితే దూరం అయితే పెరుగుతుంది. ఇక వసుధార ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రిషి సారీ వసుధార, ఇదంతా చేసింది సాక్షినని మెసేజ్ పెడుతూ ప్లీజ్ వసుధార నాతో ఒక్కసారి మాట్లాడవా అని ఇక మెసేజెస్ మీద మెసేజెస్ చేస్తూ ఉండడంతో వసుధార ఇక రిషికి అయితే కాల్ చేస్తుంది. ఎందుకు రిషి నన్ను ఇలా డిస్టర్బ్ చేస్తున్నావు, ఇక మీదట మన ఇద్దరం మాట్లాడుకోవడం అనేది జరగదు, ఈ విషయం ఇప్పుడు కాలేజ్లో అందరికీ తెలిసింది, అలాగే ఈ విషయం మా ఇంట్లో తెలిస్తే అసలు నాకు చదువు మానిపించేస్తారని అంటుంది. ఇక రిషి అలా మాట్లాడుకో వస్తారా, అయినా నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా నేను ఒక్కరోజు కూడా ఉండలేను, అయినా ఆ సాక్షి కారణంగానే ఇదంతా జరిగింది అని అంటుంటే ఇక వస్తారా ఎందుకు రిషి సాక్షికి మన పైన అంత కక్ష ఎందుకు అని అడుగుతూ ఉంటుంది. దాంతో రిషి నాకు కూడా అర్థం కావట్లేదు వస్తారా, నన్ను కూడా బెదిరించింది మా ఇంట్లో చెప్తానని అని అంటాడు. ఇక వస్తారా మరి ఎలా రిషి అని అంటుంటే నువ్వేం భయపడకు వస్తారా, అయినా మా అమ్మ నాన్న తన మాట కంటే నా మాటే వింటారు, నేను ఒకవేళ తను చెప్పినా నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పే ధైర్యం నాకుంది, అలాగే మన చదువు పూర్తయ్యాక నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను, ఇది మాత్రం ఖాయం, నువ్వు మీ ఇంట్లో తెలుస్తుందని ఏం బాధపడకు వస్తారా, మీ ఇంట్లో ఏం తెలియదులే అని అంటాడు. ఇక వస్తారా అది కాదు రిషి అని అంటుంటే ప్లీజ్ వస్తారా మనం కాలేజ్లో అసలు మాట్లాడుకోవద్దు, అలాగే కాలేజ్ అయిపోయిన తర్వాత కాసేపు రోజు కలిసి మాట్లాడుకుందాం ప్లీజ్, కాలేజ్ బయట మాట్లాడుకుంటే ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు కదా అని అంటాడు. ఇక వస్తారా అది కాదు రిషి అని అంటుంటే వసుధార మనం కలుసుకో కలుసుకోవడం కారణంగా నీ చదువేమన్నా పాడవుతుందని భయపడుతున్నావేమో, అలా ఏం జరగదు, అలాగే మన ఇద్దరం కంబైన్ స్టడీస్ కూడా చేద్దాము, నీకు ఎలాగో మ్యాథ్స్లో కొంచెం ప్రాబ్లం ఉంది కదా, నేను మ్యాథ్స్ నీకు చెప్తూ ఉంటాను, అలాగే మనం చదువుకోవచ్చు, ఇలా మాట్లాడుకున్నట్టు కూడా ఉంటుంది, ప్లీజ్ కాదనకని చెప్పడంతో సరే రిషి ఇక మా అమ్మ వాళ్ళు ఎవరైనా చూస్తారేమో అని కాల్ ఇక కట్ చేస్తున్నాను బాయ్ అని అంటుంది. ఇక రిషి అమ్మయ్య వస్తారని ఎలాగైతేనేమి నాతో మాట్లాడడానికి ఒప్పుకుంది, ఇక ఈ సాక్షి అంతు తేల్చాలి, చాలా ఎక్కువ చేస్తుంది, అసలు తను నా పైన చెప్పడం కాదు తన పైనే నేను వాళ్ళ ఇంట్లో చెప్పాలి, చదువుకోకుండా ఇలా చేస్తుందని అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక ఇద్దరు కాలేజ్లో రిషి వసు అయితే మాట్లాడుకోరు. ఇక మాట్లాడుకోకపోవడంతో సాక్షి ఏంటి వీళ్ళిద్దరు ఒకరినొకరు అస్సలు చూసుకోవడం లేదు, ఏమై ఉంటుంది, నేను చెప్పిన దానికి రిషి భయపడ్డాడా, ఆయన భయపడితే మంచిదే కదా, రిషి ఎప్పటికైనా నీ భార్యని కావాల్సిందే నేనేనని నవ్వుకుంటూ ఉంటుంది. ఇక రిషి వసు మాత్రం అనుకున్నట్టుగా కాలేజ్ అయిపోయిన తర్వాత బయట కలుసుకుంటూ ఇంకా మాట్లాడుకుంటూ అలా చదువుకుంటూ అయితే ఇలా జరుగుతూ ఉంటుంది. ఇక రిషి వస్తారైతే చాలా ఇక ఒకరినొకరు ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారు. ఇక అలాగే ఇక వసుధ ఇక సాక్షికి అయితే వీళ్ళ గురించి తెలియకపోవడంతో తను కూడా అటు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా రిషి వసు అయితే వాళ్ళ ప్రేమని కాలేజ్ బయట ఇక వెళ్ళి మాట్లాడుకుంటూ ఇలా కొనసాగిస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఎగ్జామ్స్ దగ్గరికి రావడంతో ఇక ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. ఆ తర్వాత ఎగ్జామ్స్లో వసుధార రిషి ఫస్ట్ క్లాస్లో అయితే పాస్ అవుతారు. ఇక సాక్షి అయితే థర్డ్ క్లాస్లో అయితే పాస్ అవుతుంది. ఆ తర్వాత ఇక రిషి వస్తారా ఒకరినొకరు చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అంతలోనే వస్తారా వాళ్ళ ఇంట్లో ఇక చదువుకుంది చాలు, ఇప్పటికే నిన్ను అసలు మా ఇళ్ళలో ఎవరు చదువుకోరు, నిన్ను ఇంతవరకు చదివించాము, అందుకనే నీకు పెళ్లి చేయాలని అనుకుంటున్నామని చెప్పడంతో ఇక వస్తారా చాలా బాధపడుతూ రిషికి అయితే కాల్ చేస్తుంది. రిషి ఇలా మా ఇంట్లో పెళ్లి చేయాలనుకుంటున్నారు అని చెప్పి. ఇక రిషి అవునా వస్తారా అని అంటుంటే ఇప్పుడు మనం ఏం చేద్దామని అంటుండడంతో రిషి నువ్వేం బాధపడకు వస్తారా, ఇంత దూరం వచ్చింది కాబట్టి మన ఇంట్లో మన ప్రేమ గురించి చెప్తానని ఇక మాటిస్తాడు.